Hi viewers, ఆంధ్రప్రదేశ్లో నిన్న అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయింది. అది ఓపెన్ అయిన తర్వాత కూడా శవ రాజకీయాలు చేసి వైసీపీలు ఉన్నారు కదా, వాళ్ళు మరలా మొదలెట్టారు. ఇందులో కూడా రాజకీయం ఉంది అదని దాంట్లో. ఇక దాంతో జనాలు చీ కొడతా ఉన్నారు. వైసీపీకి ఓట్లేసిన జనాలు ఉన్నారే, వాళ్ళే చీ కొడుతున్నారు. ఏ రకంగా ఎవరు మీరు మనుషులేనా అసలు? నోటికాడ కూడు లాగేసి అన్నా క్యాంటీన్లని తీసేసి ఈరోజు మరలా వాళ్ళు వచ్చి అన్నా క్యాంటీన్లు పెట్టారు. అది కూడా ఏ రకంగా అంటున్నారు? ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రండి అంటున్నారు. మీ బర్త్డేనో మ్యారేజ్ డేనో ఉంది అంటే ముందుకు రండి, ఇక్కడ సెలబ్రేట్ చేసుకోండి, డబ్బులు ఇచ్చేసి ఆ రోజు వాళ్ళు ఫుడ్ పెడతామన్నట్టుగా అంటున్నారు. ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు ఖర్చు పెడతామన్నట్టు కాకుండా మ్యాక్సిమం బయట నుంచి వచ్చే డబ్బులతో మేనేజ్ చేద్దామన్నట్టుగా ఉన్నారు. హార్డ్లీ పర్ ఇయర్ నాకున్నటువంటి లెక్క ప్రకారం రెండు వందల కోట్లు ఖర్చు అయ్యింది ఈ అన్నా క్యాంటీన్లకు సంబంధించి. అరౌండ్ రెండు వందల మూడు క్యాంటీన్లు ఓపెన్ చేయాలన్నది వీళ్ళ యొక్క టార్గెట్. ప్రజెంట్ వంద క్యాంటీన్లు ఉన్నాయి. అక్షయ పాత్ర ఫౌండేషన్ వాళ్ళే దీనికి సంబంధించి వంట వండి మొత్తం సప్లై చేసేవాళ్ళు. ప్రభుత్వం డబ్బు అనేది వాళ్ళకి ఇచ్చింది. ప్రజెంట్ వచ్చేసి మొన్న వచ్చేసి మనం మాట్లాడుకున్నప్పుడు ఎనభై రూపాయలు అనుకున్నాము. పదిహేను రూపాయలేమో ఈ మన ఉదయం ఐదు, మధ్యాహ్నం ఐదు, సాయంత్రం ఐదు అన్నట్టు అనుకుంటే ప్రభుత్వం సైడ్ నుంచి మిగతా బ్యాలెన్స్ డబ్బులు వాళ్ళు అనుకున్నాం. ఇప్పుడు వచ్చేసి తొంభై రూపాయలకి చేరాను. దాన్ని అప్పుడు ప్రభుత్వం సైడ్ నుంచి ఎంత భరిస్తున్నట్టు? డెబ్బై రూపాయలు భరిస్తున్నట్టు. సో ఇప్పుడు ఏమంటున్నారంటే దీనికి గాను రఫ్గా పర్ ఇయర్ రెండు వందల కోట్లు దాదాపు ఖర్చు అవుతున్నట్టు. జగన్మోహన్ రెడ్డి సరిహద్దు రాళ్ళ మీద బొమ్మలు వేసుకున్నాడు. అవి చూసినట్టు అందరూ కూడా సమాధి రాళ్ళే అనిపిస్తున్నాయి. దానికైన ఖర్చు ఏడు వందల కోట్లు. రుషికొండల ప్యాలెస్ దానికైన ఖర్చు ఐదు వందల కోట్లు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ మనిషి ఓన్లీ ప్రచార ఆర్భాటం కోసం కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టాడు. అందులో లెక్కలు తీస్తే ఆ డబ్బులతో బ్రహ్మాండంగా ఐదేళ్ల పాటు అన్నా క్యాంటీన్లు రన్ అయ్యారు. కానీ ఏం చేశారండి? పట్టెడు అన్నం పెట్టకుండా అదేమంటే పథకాల ద్వారా మీకు అన్ని అందిస్తాం, వాటితో వండుకొని తినండి అని చెప్పినటువంటి మూర్ఖులు వాళ్ళు. అంత వరస్ట్ యాటిట్యూడ్ వాళ్ళు. అగైన్ మళ్ళీ ఇప్పుడు అంబటి రాంబాబు కానీ వైసీపీలో ఉన్న మిగతా వాళ్ళు కానీ అన్నా క్యాంటీన్లకు ఆ రంగులేంటి అంటూ జనసేన వాళ్ళని రెచ్చగొట్టే విధంగా అన్నా క్యాంటీన్లో అసలు పవన్ కళ్యాణ్ బొమ్మ ఏదంటూ అదొకటి, అండ్ చివరికి ఇందులో కూడా మరలా స్కామ్ ఉందంటూ అది అంటే అదొకటి. సిగ్గుందాక అసలు అనకూడదు కానీ మనుషులేని అసలు వైసీపీ వాళ్ళు. ఈరోజు అదే ఓస్తున్నారండి జనాలు. ఒరే నువ్వు ఉండంగా ఈరోజు మాకు పెట్టింది లేదురా బాబు, ఈరోజు వాళ్ళు పెడుతున్నారు, అన్నీ కూడా ప్రాపర్ లెక్కలతో సహా చూపిస్తున్నారు. అది కూడా సొంత డబ్బులు ఉండేవాళ్ళు ఉంటే రెండయ్యా దాతలుగా, సో మీ డబ్బులతోనే పెడతామని అంటున్నారు. ఎవరు రానట్టయితే ప్రభుత్వం ద్వారానే పెడతా, బట్ ఇదైతే ఆగదని చెప్తున్నారు. ఇంత క్లారిటీగా వాళ్ళు ఉంటే సిగ్గులేని వెధవ ఏంద్ర ఈ రకంగా అంటూ వైసీపీ తరఫున రెండు వచ్చి వాగితే వాళ్ళకి సమాధానం చెప్తున్నారు జనాలు.
ఎందరికో ఆకలి తీర్చే.